హాయ్ అండి. ఆషాఢం తర్వాత కొత్త అల్లుడు అత్తగారింటికి రావడం ఆనవాయితీ కదా. అయితే ఇప్పుడైతే మా బావ మా ఇంటికి వస్తున్నారనమాట. ఇప్పటి వరకు ఒక ఆషాఢం ఎన్ని రోజులు అయితే ఉందో మినిమం ఒక ఫిఫ్టీ డేస్ ఉండొచ్చు. ఆ ఫిఫ్టీ డేస్ కూడా ఇంట్లోకి అయితే కనుక రాలేదనమాట. ఇంటి బయటే కలిసేవాళ్ళము. ఎందుకంటే మా ఇల్లు బావ వాళ్ళ ఇల్లు కూడా కొంచెం దగ్గరే, మినిమం ఒక ten minutes fifteen minutes time పడుతుంది అంతే. అందుకనే మేము మ్యాక్సిమం టూ డేస్కి ఒకసారి అయినా సరే మా బయట కలిసేవాళ్ళం. ఇంటికైతే ఎప్పుడు రాలేదనమాట. ఇదే ఫస్ట్ టైము. అయితే కొబ్బరికాయలు కొట్టాలి. ఎన్ని గుమ్మాలు అయితే ఉన్నాయో అన్ని గుమ్మాల దగ్గర కొబ్బరికాయలు కొట్టాలంట. అలాగే మంచి రోజు చూసుకొని మార్నింగ్ సెవెన్ థర్టీ లోపలనే కొబ్బరికాయలు కొట్టేసి లోపలికి వెళ్ళాలని చెప్పి చెప్పారు. దానికోసం సెవెన్ థర్టీ లోపలే మార్నింగ్ టైం అనమాట. సెవెన్ థర్టీ లోపలే బావ అయితే ఇంటికి వచ్చారు. ముందైతే గేట్ దగ్గర కొట్టారనమాట. గేటు దగ్గర కొట్టేసి ఈ విధంగా కొబ్బరికాయ కొట్టేసి లోపలికి వచ్చారు. అలాగే బట్టలు కూడా పెట్టుకోవడం ఆనవాయితీ కదా, అదేవిధంగా బట్టలు కూడా తీసుకొచ్చారనమాట. నాకైతే మినిమం యాభై రోజుల తర్వాత ఇంటికి వస్తున్నారు బావ. ఇద్దరం వేరు వేరు ఊర్లు, కొంచెం దూరం అయితే కనుక కలుసుకునే వాళ్ళం కాకపోవచ్చు. కొంచెం దగ్గర ఉండడం వల్ల టూ డేస్కి త్రీ డేస్కి అలాగా మేము కలుసుకునే వాళ్ళం అనమాట బయట. ఈ విధంగా ఫస్ట్ అయితే మెయిన్ గుమ్మం దగ్గర కొట్టేసి మా అమ్మేమో బయటికి వెళ్ళాలి, బావేమో ఇంట్లోపలికి రావాలంట. అదేవిధంగా సెవెన్ థర్టీ లోపలనే ఈ విధంగా లోపలికి బావ వచ్చారు, మా అమ్మేమో బయటికి వెళ్ళిపోయారు. ఇలాగే అన్ని గుమ్మాల దగ్గర కూడా కొబ్బరికాయలు కొట్టారనమాట. మంచి రోజు శుక్రవారం వచ్చిందనమాట. శుక్రవారం ఏం చేసామంటే మేము ఈ విధంగా కొబ్బరికాయలు కొట్టేసిన తర్వాత ఎలాగో రెడీ అయ్యే ఉన్నాం అని చెప్పేసి గుడికి అయితే వెళ్ళాము. దగ్గరలో ఉన్న గుడి ఉంది, ఆ గుడికి అయితే వెళ్ళాము అనమాట. గుడిలో కొబ్బరికాయ కొట్టాము. అయితే ఆ కొబ్బరికాయలో పువ్వు వచ్చింది. దాన్ని వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. లాస్ట్లో అయితే కనుక ఫోటో మీకు యాడ్ చేస్తాను. నేను పువ్వు రావడం, కొబ్బరికాయలో పువ్వు రావడం అనేది ఫస్ట్ టైం నేనైతే చూశాను. చాలా మంచిగా అనిపించింది. దాన్ని కూడా వీడియో తీసుకోవాల్సింది కానీ మేమైతే వీడియో తీయలేకపోయాం అనమాట. ఈ విధంగా బావ అన్ని గుమ్మాల దగ్గర కొబ్బరికాయలు కొట్టిన తర్వాత ఇంట్లోకి వచ్చేసి ఫస్ట్ అయితే నాకు అట్టి అరటిపళ్ళు, పూలు, స్వీటు, చీర నాకు ఇచ్చారు. తర్వాత అమ్మకు కూడా పెట్టాలని అమ్మకు కూడా చీరను పూలు అవి ఇచ్చారనమాట. లాస్ట్గా మేము కూడా బావకి బట్టలు పెట్టాలి, కొత్త బట్టలు కొత్త బట్టలు మేము కూడా బావకి పెట్టామన్నమాట. ఫస్ట్ టైం మేము చూడడం, తర్వాత చేయడం కూడా ఫస్ట్ టైం అనమాట. ఎక్కడ కూడా ఎవరింట్లో కూడా నేను చూడలేదు. ఇలా ఆషాఢానికి బావ అయితే ఈ విధంగా ఇంట్లోకి వచ్చారు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యారో మార్క్తో కనిపిస్తుంది కదా, అదే అనమాట పువ్వు. ఫస్ట్ టైం వచ్చింది, చాలా బాగా హ్యాపీ అనిపించింది. మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది.